Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం ఫిఫ్టీ లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి OYO Company నుండి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. సో వెంటనే Resume అనేది వీళ్ళకి పంపిస్తే రెండు రోజుల్లో మనకి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెలకి జీతం ముప్పై ఐదు వేల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదు. సో తిరుపతి విశాఖపట్నంలో అయితే ఉద్యోగాలు ఉన్నాయన్నమాట ప్రజెంట్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఇటువంటి నోటిఫికేషన్ని. అయితే నోటిఫికేషన్కి అప్లై చేసే పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి నౌకరీ డాట్ కామ్ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగిందనమాట. సో మనకి OYO Company నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది తీయడం జరిగింది. So corporate sales manager field sales కింద ఈ యొక్క వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి వన్ టు సిక్స్ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలండి. ఫోర్ ఫోర్ నుంచి సిక్స్ ఎల్పి అనమాట. అంటే నాలుగు లక్షల నుండి ఆరు లక్షల వరకు పర్ యానం అనేది మనకి శాలరీ అనేది ఉంటుంది. అలాగే మనకి తిరుపతి అండ్ విశాఖపట్నంలో మనకి జాబ్ వేకెన్సీ అనేవి రిలీజ్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది పోస్ట్ అయ్యి టెన్ డేస్ ఎగో అనేసి ఇవ్వడం జరిగింది. సో ఓపెనింగ్స్ త్రీ అనేసి ఉన్నాయి. ఇప్పుడు వరకు నాలుగు వందల అప్లికేషన్స్ అయితే వాళ్ళకి వెళ్ళడం జరిగిందనమాట. ఓకేనా. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి ఎలా అప్లై చేయాలనేది నేను వీడియో ఎండింగ్లో చెప్పడం జరుగుతుంది. సో అప్లికేషన్ లింక్ కూడా నేను మన పేజ్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే జాబ్ డిస్క్రిప్షన్ అండి. జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే ఇక్కడ చూడండి, వెబ్సైట్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది మనకి. ఈ యొక్క లింక్ అనేది నేను కిందన వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా చూసుకోవచ్చు. అలాగే టైటిల్ వచ్చేసరికి డిమాండ్ మేనేజర్ అనమాట. సో రిటైల్ అనేసి ఇవ్వడం జరిగింది. సో మీరైతే ఒక డిమాండ్ మేనేజర్గా వర్క్ అనేది చేయవలసి ఉంటుంది. సో రిపోర్టింగ్ మేనేజర్ వచ్చేసరికి ఎంఎంసిఈఓ అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు ఎంఎంసిఈఓ అనేసి. అలాగే లొకేషన్ వచ్చేసరికి మల్టిపుల్ లొకేషన్స్లో అయితే మీరు వర్క్ చేయవలసి ఉంటుంది. ఓకేనా. సో అది తిరుపతిలో కావచ్చు, లేదంటే మీరు విశాఖపట్నంలో అయినా కావచ్చు. ఓకేనా.
నెక్స్ట్ వన్ చూసుకుంటే బ్యాండ్ అనమాట. So one A two A band కింద మీరైతే చేయాల్సి ఉంటుంది. అలాగే నెంబర్ ఆఫ్ వేకెన్సీ వచ్చేసరికి మల్టిపుల్ వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా, మల్టిపుల్ వేకెన్సీ అయితే మనకి ఇక్కడ జాబ్ వేకెన్సీ అనేవి ఉన్నాయి. సో మీరు పైన త్రీ పొజిషన్స్ అను అని అనుకోవచ్చు, బట్ మనకి చాలా వేకెన్సీ అనేవి ఉన్నాయి ఈ యొక్క జాబ్ రోల్లో. నెక్స్ట్ వన్ చూసుకుంటే రెస్పాన్సిబిలిటీస్ అనమాట. ఈ యొక్క వేకెన్సీకి రెస్పాన్సిబిలిటీస్ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Drive of the sales through rigorous cold calling and meeting potential clients, corporate corporate organization to sell OYO portfolio అనేసి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసుకుంటే identify onboard develop channels partners అనేసి కూడా ఇవ్వడం జరిగింది. సో ఓయో రూమ్స్ ఏవైతే ఉంటాయో, సో ఓయో కంపెనీస్ వాటిని పోర్ట్ఫోలియో చేసి మీరు సో క్లయింట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సదుపాయం జరిగేటట్టుగా చూసుకోవాలి. నెక్స్ట్ కోఆపరేట్ చేసుకునే విధంగా ఆర్గనైజేషన్ మొత్తం అంతా కూడా మీరే డెవలప్ చేసి మేనేజర్గా మేనేజర్ లెవెల్లో మీరైతే వర్క్ చేయవలసి ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వన్ ఓయో రూమ్స్ ఎవరెవరైతే కట్టించుకున్నారో అటువంటి వారిని కూడా మీరు డెవలప్ చేసే విధంగా కూడా ఉండాలన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే మీకు ఇక్కడ చూడండి, conduct periodic marketing research for finding different avenues for demand, collecting com competitors data and effectivity data mining for generating prospects అనేసి ఇవ్వడం జరిగింది. సో మీరు ప్రతి ఒక్క మార్కెట్ రీసెర్చ్ని కూడా మీరు ఫైండ్ చేసి డిఫరెంట్ అవేర్నెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు కలెక్ట్ చేసే విధంగా ఉండాలి. సో మార్కెట్లో ఏ విధంగా అయితే ఒక బిజినెస్ రన్ అవుతుందో అవి కూడా మీరు కలెక్ట్ చేసే విధంగా అయితే చూసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క ప్రోడక్ట్ పైన కూడా మీకు మంచి అవగాహన వచ్చేటట్టుగా ఉండాలి. నెక్స్ట్ వన్ చూసుకుంటే responsible for end to end sales process from qualifying clients to closing the deals to retaining and acquiring new accounts clients in a specified region market అనేసి ఇవ్వడం జరిగింది. సో న్యూ క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క సేల్స్ని ఎండ్ టు ఎండ్ ప్రాసెస్లో మీరైతే ఇక్కడ క్వాలిఫై చేసి క్లయింట్ యొక్క సేల్స్ని డీల్స్ని అవి క్లోజ్ చేసే విధంగా అయితే మీరు వర్క్ చేయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ చూసుకుంటే అండర్స్టాండింగ్ క్లయింట్స్ రిక్వైర్మెంట్స్. క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అండర్స్టాండింగ్ చేసుకునే విధంగా కూడా మీరు ఉండాలి. And Tailor pitch the product portfolio accordingly అనేసి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి efficient planning and executing marketing site visits within assigned region అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ప్లానింగ్ని ఎగ్జిక్యూటివ్ చేస్తున్నామో అది మార్కెట్ సైట్ విజిట్స్ కింద మీకైతే విత్ ఇన్ అసైన్డ్ రీజన్ కింద చూపెట్టే విధంగా కూడా చూసుకోవాలి. Next maintain and review monthly sales tar tracker of accounts and targets. ప్రతి ఒక్క టార్గెట్ని కూడా మీరు రీచ్ చేస్తే మంత్లీ టార్గెట్ అనేవి మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. Next ensure collections of accounts re receivable outstanding amounts from clients accounts. So ఏవైతే అమౌంట్స్ వస్తాయో అవన్నీ కూడా మీరు ఎన్ష్యూర్ చేసి కలెక్ట్ చేసే విధంగా ఉండాలి. సో ఇవన్నీ కూడా అవుట్ సైడ్ కావచ్చు, సో ఇన్సైడ్ కావచ్చు, ప్రతిదీ కూడా మీరు అమౌంట్స్ని క్లయింట్స్ దగ్గర నుంచి అవన్నీ కూడా మీరు ఎన్ష్యూర్ చేసే విధంగా ఉండాలి. అయితే రిక్వైర్డ్ స్కిల్స్ వచ్చేసరికి దీనికి మనకి చూడండి, good in internal internal stakeholder management అనేసి ఇవ్వడం జరిగింది. ఎంటర్ప్రెన్యూర్ బెంట్ ఆఫ్ మైండ్ అనేసి ఉండాలి. అలాగే ప్రాసెస్ అండ్ డేటా ఓరియంటేషన్ అనేది ఉండాలి. అలాగే సేల్స్ ప్యాషనేట్ అనేది ఉండాలి మీలో. అలాగే స్ట్రాంగ్ అనలిటికల్ స్కిల్స్ అనేవి ఉండాలి. అలాగే demonstrate personal drive to learn and allow allow skills అనేవి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా మీకు మినిమం రిక్వైర్డ్ స్కిల్స్ అనమాట మీ నుంచి ఈ యొక్క కంపెనీ కోరుతుంది. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్డ్ రిక్వైర్డ్ వచ్చేసరికి మనకి one to three years experience సేల్స్లో ఉండాలనుకుంటా బీ టు బి. అలాగే ఎక్స్పీరియన్స్ అక్రాస్ ట్రావెల్ కానీ ఎయిర్లైన్స్ కానీ నెక్స్ట్ ఎయిర్లైన్స్ కానీ hospital industry in a easy must అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ఎక్స్పీరియన్స్. మీరు ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ Esha dot single at the rate of OYO rooms dot com దేనికైనా మీరు డైరెక్ట్గా దేనికైనా మీరు డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయొచ్చు అనమాట. జస్ట్ వెయిట్ గైస్, దేనికైనా మీరు ఈమెయిల్ చేయొచ్చు ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వారు. అలాగే మీరు వాట్సాప్ నెంబర్కైనా మీరు ఏకంగా డైరెక్ట్గా వాళ్ళకి కనెక్ట్ అయ్యి మీ యొక్క రెజ్యూమ్ అనేది పంపించవచ్చు అనమాట. మీ యొక్క సీవీ అంటే ఇక్కడ రెజ్యూమ్ అని అర్థం అనమాట. సో ఈ విధంగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అప్లికేషన్ లింక్ అయితే నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. మీరైతే రిజిస్ట్రేషన్ అయ్యి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? నౌకరీ డాట్ కామ్లో రిజిస్టర్ అయ్యి అప్లై చేసుకోవచ్చు. సో ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.